గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
నమస్తే, నేను మీ తేజ. ప్రజెంట్ మనం నెల్లూరు నగరంలో వేదాయపాలెం సెంటర్లో సింహపురి గణేష్ కమిటీ ఏర్పాటు చేసినటువంటి మండపం వద్ద ఉన్నాం. ఇప్పటికే భారీ సంఖ్యలో విశేష పూజలు అందుకున్నటువంటి గణనాథుడిని చూసేందుకు, అదేవిధంగా పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు నెల్లూరు నగరం పురవీధుల్లో నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతున్న పరిస్థితి. ఒకసారి మనం ఫోర్త్ ఎస్టేట్ స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్గా చూద్దాం. భారీ గణనాథుడు సుమారు ఇరవై ఐదు అడుగుల ఎత్తులో కూడా ఇక్కడ గణనాథుని రూపొందించారు. సుమారు నలభై రెండు ఏళ్లుగా కూడా ఇక్కడ ప్రతి ఏడాది యొక్క వేద గణపతి సెంటర్లో కూడా గణనాథుని ఏర్పాటు చేసే ఒక ఉత్సవ సమితి అంగరంగ వైభవంగా కూడా ఉత్సవాలు నిర్వహిస్తున్నప్పుడు కూడా చెప్తున్నారు. నిన్నటి రోజుగా మనం ఇక్కడ ఏర్పాట్లు పరిశీలించాం. ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఏడాది భక్తులు తరలిరావడానికి సంబంధించి ఎలాంటి ప్రక్రియ ఉంటుందని కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఇక్కడ ముందు భక్తులు ఉన్నారు, ఒకసారి వారితో కూడా మాట్లాడదాం. కూడా చెప్పండి, ఈ ఏడాది vinayakachavithi చూడడానికి వచ్చారు, ఆర్టి ఇట్లా గణనాథుడు ఎలాంటి రూపాలు ఉన్నాయి నెల్లూరు నగరం?
చూడ్డానికి బాగుంటది. ఎప్పుడు ఈడే పెడతా ఉంటారు.
ఒక నాలుగు చూసాం, నాలుగిట్లో ఇది బాగుంది. అదే ఇంప్రెషన్ కూడా అదే అనుకుంటా ఉన్నాం, బాగుంది.
నెల్లూరు నగరం ప్రతి ఏడాది కూడా చాలా వైభవంగా నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది?
రెండు కళ్ళు చాలలేదన్నా వాస్తవం చెప్పాలంటే. పోయినసారి అంత బాగుంది, ఈసారి కూడా బాగుంది.
అదేవిధంగా మనతోటి ఇక్కడ సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ సంబంధించి వారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే, ఏంటి భారీ స్థాయి ఏర్పాట్లు చేశారు, ఇరవై ఐదు అడుగుల ఎత్తులో గణనాథుని రూపొందించారు, భారీగా భక్తులు తరలి వస్తున్నారు, ఏంటి ఈరోజు ఎలా ఉందంటారు?
ఇక్కడ ఈ సంవత్సరంతో ప్రతిష్ఠించడం కాదన్నా, దాదాపు నలభై ఒక్క సంవత్సరాల నుంచి మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ పెద్దలు మన గణనాథుడిని ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంది. పటంతో మొదలైనటువంటి ఈ యొక్క వేడుకలు ప్రతి సంవత్సరం కూడా ఇంతింతై వడ్డుడింతై అనే విధంగా ఈరోజు దాదాపు ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం అంటే సింహపురి భక్తుల ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు ఈ యొక్క వేద గణపతి ఆలయ ప్రాంగణంలో మనం అందరం కలిసి నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా రెండు వేల పదమూడులో ఈ యొక్క ప్రాంగణం వేద గణపతి స్వామి ఇక్కడ వెలవడంతో వేద గణపతి ఆలయ ప్రాంగణంగా ఈ యొక్క నామకరణం చేయడం జరిగింది. ఈ రెండు వేల పదమూడులో ఈ వేద గణపతి ఎప్పుడు ఇక్కడ వెలిశారో అప్పటి నుంచి ఈ యొక్క వేడుకలు నెల్లూరు సింహ నెల్లూరులోనే అతి వైభవంగా నిర్వహించుకోవడానికి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు అందిస్తూ ఉండడం జరుగుతూ ఉంది. ఈరోజు హైదరాబాదు, ముంబై మన వినాయక చవితి ఉత్సవాల గురించి చెప్పుకుంటూ విన్నాము. గతంలో నెల్లూరు నగరంలో టౌన్లో ఇంతటి ఘనంగా ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించేటటువంటి వాతావరణం ఉండేది. ఈరోజు ఈ వేదాయపాళెం మన నెల్లూరు రూరల్ అయినటువంటి వేదాయపాళెం కానీ, నిప్పో సెంటర్ కానీ, అయ్యప్ప గుడి కానీ ఈ యొక్క ఈ యొక్క ప్రాంతాలన్నీ కూడా ఈ యొక్క గణనాథుని యొక్క నామస్మరణతో మారుమోగిపోతున్నాయంటే ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి ఈ యొక్క భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈ నెల్లూరు నెల్లూరు మన ప్రధాన నగరాలైనటువంటి మనం ఘనంగా హైదరాబాద్ ఈ గణపతి ఉత్సవాల గురించి చెప్పుకునేటటువంటి ముంబై అయితేనేమి, అదేవిధంగా పూణే కానీ, హైదరాబాద్ కానీ వాటన్నిటినీ తలదన్నే విధంగా ఈరోజు నెల్లూరు నగరంలో ఈ యొక్క గణపతి ఉత్సవాలు నిర్వహించుకోవడం మనందరికీ శుభపరిణామం. ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలో కూడా మన సింహపురి భక్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క ప్రతి ఒక్కరూ అంటే ఈ ప్రతి కూడలిలో కూడా మన హైందవ బంధువులైనటువంటి ప్రతి ఒక్క సోదరుడు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఈ యొక్క భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ హిందూ సోదరులందరూ కూడా అంటే హైందవ సోదరులు అంటే భారతీయుడి యొక్క సంస్కృతి అన్నమాట. ఈ సంస్కృతి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క గణనాథుని వేడుకుంటూ వాళ్ళ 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 కోరికలు తీర్చుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో నిమగ్నమై ఆయన యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారని సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ట్రస్ట్ ద్వారా మేము కోరుకుంటున్నాం. నమస్కారం.
సో ఇది ఏదైతే ఇప్పటికే నెల్లూరు నగరంలో భారీ స్థాయి కూడా పదుల సంఖ్య నుంచి వందల సంఖ్యలో కూడా గణనాథుని ఏర్పాటు చేశారు. ప్రత్యేకించి పూజా కార్యక్రమాలు కూడా మూర్తిని పరుస్తుంది. ఇప్పటికే నెల్లూరు నగరంలో నుంచి పురవీధులు ఎవరైతే పబ్లిక్ ఉన్నారో వారందరూ కూడా ఇట్లాంటి భారీ స్థాయిలో ఎక్కడెక్కడ గణనాథ నెల్లూరు నగరంలో ఏర్పాటు చేసేందుకు చూసేందుకు కూడా తరలి వస్తున్న పరిస్థితి. ఏదైతే ఈ యొక్క సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు కూడా గత నలభై ఒక్క ఏళ్ళుగా కూడా యొక్క ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఏడాది మాత్రం అత్యంత వైభవంగా ఇరవై ఐదు అడుగులతో గణనాథం రూపొందించారు. ఇక్కడ సుమారు నెల్లూరు నగరంలో ఒక్కొక్క కమిటీ వారు ఒక్కొక్క నిర్ణయం మేరకు కూడా ఐదు రోజుల పాటు, తొమ్మిది రోజుల పాటు, పదకొండు రోజుల పాటు ఇలా ఉత్సవాలు నిర్వహించిన అనంతరం ఏదైతే నెల్లూరు నగరంలో సముద్ర తీర ప్రాంతం ఏదైతే ఉందో మైపాడు కావచ్చు, అంతేకాదు ఇక్కడ ఏర్పాటు చేసిన స్వర్ణాల చెరువు వద్ద గణేష్ ఘాట్లు కూడా నిమజ్జన ప్రక్రియ సంబంధించి నగర వ్యాప్తంగా కూడా ఈ యొక్క వేడుకలు నిర్వహిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్ కలిసి తేజ, fourth estate, Vedayapalem centre నుంచి.